Bhupalpally జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో 63వ హోంగార్డ్ రైజింగ్ డే వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సిరిశెట్టి సంకీర్త్ ఐపీఎస్ హోంగార్డుల సేవలను ప్రశంసిస్తూ ప్రత్యేక సందేశాన్ని అందించారు. ఇటీవల మరణించిన హోంగార్డ్ శంకర్ కుటుంబానికి 15,000 రూపాయల చెక్కును అందజేశారు. వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వాలీబాల్, ఇతర క్రీడా పోటీల్లో విజయం సాధించిన సిబ్బందికి ట్రోఫీలు, బహుమతులు ప్రదానం చేశారు. క్రీడా కార్యక్రమాలు హోంగార్డులలో శారీరక సామర్థ్యం, మానసిక ఉల్లాసం పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఎస్పీ పేర్కొన్నారు. వేడుకల్లో జిల్లా అదనపు SP Naresh Kumar, Bhupalpally DSP Sampathrao, DSP Suryanarayana, CI Naresh Kumar, admin RI Ratnam, welfare and home guard RI Purnachander, operation RI Kashiram, ఆర్ఎస్ఐలు, police సంఘం ప్రతినిధి మర్కాల యాదిరెడ్డి, హోంగార్డ్ సిబ్బంది మరియు ఇతర శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు.
మన అడిషనల్ ఎస్పీ గారు ఆల్రెడీ మాట్లాడారు, how home guard అనేది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది అని చెప్పేసి, how in those days home guards acted as an added wing of police in better delivery of service to the public కోసం. So it is an added unit to help police and to assist police in performing its duties. In 1946లో ఇది ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. ఎట్ that time Britishers ఉన్నారు. 1947 ఇండిపెండెన్స్ మనకు వచ్చిన తర్వాత 1962లో చైనా వార్ జరిగింది. చైనా వార్ తర్వాత ఇండియన్ గవర్నమెంట్ రియలైజ్ అయింది, this unit should not be temporary, this should be permanent. అప్పటి నుంచి రెగ్యులర్గా అనేక మార్పులు జరుగుకుంటూ హోంగార్డ్ అనేది పోలీస్కి సహాయం చేస్తూనే ఉంది. So home guard help police in many aspect, be it law and order.